ఒక విచిత్రమైనటువంటి వ్యవహారం వెలుగులోకి వచ్చింది. అన్న క్యాంటీన్లు అప్పట్లో నిర్మించినటువంటిది పూర్తి బిల్లులు కట్టలేదట. అవి ఇప్పటికి కూడా పెండింగ్లో ఉన్నాయట. అప్పుడు పూర్తిగా చెల్లించని టోటల్గా ఆ రోజుల్లో డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు అయిందట అన్న క్యాంటీన్ల నిర్మాణానికి. అయితే నూట అరవై ఐదు కోట్ల అంచనా అయితే దాంట్లో డెబ్బై ఐదు కోట్లు డెబ్బై ఆరు కోట్లతో ప్రభుత్వం అప్పట్లో కాంట్రాక్టర్లతో ఒప్పందం కుదుర్చుకుందంటే డెబ్బై ఆరు కోట్లు, ముప్పై నాలుగు కోట్లు కట్టారు. పద్ నలభై ఒక్క కోట్లు అప్పటి నుంచి పెండింగ్లోనే ఉన్నాయి ఐదేళ్లలో కూడా. అంటే జగన్ సర్కార్ అది చెల్లించలేదు, అసలు వాటిని శాంతం మూసేశారు. వాస్తవంగా క్యాంటీన్ నిర్వహణ కోసం కేటాయించిన నిధుల్లో ఇప్పటికీ పోనీ ఆ డబ్బులు లేవా అంటే నూట అరవై ఐదు కోట్లు పీడీ ఖాతాలు అట్లాగే ఉన్నాయట. ఈ ఐదేళ్లలో దాని సంగతి తెలియలేదు. తెలుసుంటే జగన్ వాళ్ళు వాడేసుకునేవాళ్ళు వేరే పథకాలకి మళ్ళించుకుని ఆ పీడీ ఖాతాలు అట్లాగే ఉండిపోయినాయట. అట్లాగే ఇంకొక కోటి రూపాయలు ప్రజలు విరాళాలు ఇచ్చారట, అవి కూడా.